నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పదోన్నతి ఎడ్డులకు చిహ్నాలు, దుర్గామాతకు పుష్పాలంకరణ, ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ ప్రెస్ మీట్, ఓసీ మీద జేఏసీ మీటింగ్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
పదోన్నతులతో విధుల పట్ల మరింత బాధ్యతలు కూడా పెరుగుతాయని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో వివిధ పోలీస్ స్టేషన్లలో హెడ్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ ఏఎస్ఐలుగా పదోన్నతి పొందిన సిబ్బందిని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా వారి కార్యాలయంలో అభినందించారు. వారికి ర్యాంకు పదోన్నతి చిహ్నాలను అలంకరించారు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన పోలీస్ అధికారులతో మాట్లాడుతూ, పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటు బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజలలో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలన్నారు. భవిష్యత్తులో ప్రజలకు మెరుగైన ఉత్తమ పోలీస్ సేవలు అందించాలని, పోలీస్ శాఖ కీర్తి ప్రతిష్టలు పెరిగే రీతిలో ప్రజలతో వ్యవహరించాలని పోలీస్ కమిషనర్ వారికి సూచించారు. సింగరేణి అధికారులు నివాసం ఉండే బంగ్లాస్ ఏరియాలో నెలకొన్న శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆలయములో వైశాఖ శుద్ధి పౌర్ణమి సందర్భంగా లక్ష మల్లెల పుష్పార్చన కార్యక్రమాన్ని ఆర్జీవన్ సేవా సమితి అధ్యక్షురాలు అనితా లలిత్ కుమార్ ఆధ్వర్యంలో డైరెక్టర్ ఆపరేషన్ సతీమణి మాలతి సూర్యనారాయణ, డైరెక్టర్ పిపి సతీమణి విజయ వెంకటేశ్వర్లు, ఆర్జీ వన్ టూ త్రీ అడ్రియాల జనరల్ మేనేజర్ల సతీమణులు, ఆలయ కమిటీ సభ్యులు, లేడీస్ క్లబ్ సభ్యులు పుష్పార్చన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ ఆవరణలో లక్ష్మీ అష్టోత్తర సహస్ర నామ పూజలు, లలిత సహస్ర నామ పారాయణం చేశారు. ఈ సందర్భంగా ఈ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రతి ఏడాది వైశాఖి మాసంలో వచ్చు పౌర్ణమికి గొప్ప విశిష్టత కలిగిందని, అమ్మవారికి పూలతో పూజించడం వలన ఆయురారోగ్యాలతో పాటు సకల సౌభాగ్యాలు కలుగుతాయని, ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోయి అందరూ సుఖ సంతోషాలతో విరాజిల్లుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ఏరియాల జనరల్ మేనేజర్లు లలిత్ కుమార్, బైద్య తదితరులు ఉన్నారు.
భువనేశ్వరి అవతారం జగమంతటికి ఆధారం. హరిహరాదులు సేవింప చండుని ముందు.
సింగరేణిలో కొత్త గనులు రావడం కోసం నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను కొనసాగించాలని, కాంట్రాక్టు కార్మికులకు కనీస వేతనాలు అమలు చేయాలని తదితర డిమాండ్లపై ఈ నెల ఇరవైన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు, ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్కుమార్, ఐఎన్టీయూసీ నాయకుడు గడ్డం వెంకటకృష్ణ, సిఐటియు నాయకులు నాగరాజు గోపాల్, టీబీజీకేఎస్ నాయకుడు మిరియాల రాజిరెడ్డి, ఐఎఫ్టీ నాయకుడు కె విశ్వనాథులు పిలుపునిచ్చారు. ఈరోజు సింగరేణి ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే ఓసీపీ ఫైవ్లో జరిగిన గేట్ మీటింగ్లో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని ఆరోపించారు. దీనివల్ల ఇప్పుడు కార్మిక వర్గం అనుభవిస్తున్న అనేక హక్కులు హరించిపోతాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశంలో ఉన్న బొగ్గు బ్లాకులను కోల్ ఇండియాకు, సింగరేణికి కేటాయించకుండా వేలం పాట ద్వారా ప్రైవేటుకు ఇవ్వడం జరిగిందని విమర్శించారు. ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జేఏసీ సంఘాల నాయకులు కవ్వంపల్లి స్వామి, ఆరెల్లి పోషం, మాదన మహేష్, రంగు శ్రీను, గండి ప్రసాద్, బోగ సతీష్ బాబు, గుర్రం ప్రభుదాస్, ఉదయ భాను, చందా తిరుపతి, గండ్ర దామోదర్రావు, కె శంకర్, మండె శ్రీనివాస్, రాజమౌళి, గౌస్, వడ్డెపల్లి శంకర్, నూనె కొమరయ్య, పర్లపల్లి రవి తదితరులు ఉన్నారు. కాగా ఈ సమావేశానికి ముందు పహల్గామ్లో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి, అదేవిధంగా భారత్ పాక్ యుద్ధంలో మరణించిన సైనికులకు సంతాప సూచకంగా రెండు నిమిషాలు మౌనం పాటించి ఘన నివాళులు అర్పించారు.
వ్యాప్తంగా మే ఇరవయో తారీఖున బొగ్గనులు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు, పరిశ్రమలో పనిచేస్తున్న వాళ్ళు, అసంఘటిత కార్మిక రంగం, రైతాంగం, బ్యాంకింగ్స్ ఇవన్నీ సమ్మెలో పోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పడి పది సంవత్సరాలు అయిపోయినాక అనేక సంస్కరణలో భాగంగా ఈరోజు కార్మిక చట్టాలను కూడా మార్చడానికి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈరోజు ఈ సమ్మె జరుగుతూ ఉంది. చట్టం అంటే ఒక శానిటీ, దానికి ఒక కోర్టుకు పోయి మనం సాధించుకునే హక్కు దాంతో ఇమిడి ఉంటుంది. అదే కనుక కోడ్ అనేసరికి ఏంటంటే నెగోషియేషన్, చర్చల ద్వారా మాత్రమే పరిష్కారం చేసుకోవాలి. అదేవిధంగా ఇలా అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా బొగ్గన్ లాంటి ప్రాంతంలో ఇప్పటికే కాంట్రాక్టీకరణ, ప్రైవేటీకరణ వేగవంతమైపోయి బీజేపీ అమలు చేసిన బొగ్గులో బొగ్గు వేలం ఎంఎండిఆర్ యాక్ట్ చట్టం వచ్చిన తర్వాత నూట అరవై ఎనిమిది బొగ్గనులు ఈరోజు ప్రైవేటు పరం అయిపోయినాయి. వాళ్ళంతా ఈరోజు కార్మిక వర్గానికి శ్రమదోపిడీ చేస్తూ సరైన జీతాలు ఇవ్వకుండా అధికారులకు కూడా కాంట్రాక్టు పేర్ల మీద తీసుకొని ఒక్కొక్క అధికారికి ముప్పై వేలకు నలభై వేలకు పనిచేసుకుంటూ, ఆపరేటర్లను పదిహేను వేలు ఇరవై వేలకు పనిచేయించుకుంటూ కేవలం ఒక టన్నును తొమ్మిది వందల రూపాయలు సప్లై చేసే పరిస్థితికి వచ్చేసింది.
కానీ ప్రభుత్వ రంగ పరిశ్రమలు అట్లా ఉండదు. అయితే అందుకనే మోడీ ప్రభుత్వం పరిశ్రమ అధిపతులకు మేలు చేయడానికి సంబంధించి కార్మిక వర్గాన్ని ఈరోజు హింసించడానికి సంబంధించిన ఎత్తుగడలో భాగంగానే ఈరోజు ఈ నలభై నాలుగు చట్టాల్లో ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి ఎలాంటి హక్కు లేకుండా చేస్తున్న ఈ క్రమాన్ని వ్యతిరేకిస్తూ రేపు ఇరవయో తారీఖున సింగరేణి వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా కలిసి సమ్మెలో పాల్గొంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఓసిఫైలో ఓపెన్ కాస్ట్లో గేట్ మీటింగ్ జరిగింది. ఈరోజు ఓపెన్ కాస్ట్ కార్మికులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదేమైనా ఇరవై తారీఖున జరగబోయే ఈ సమ్మె ఒక మన స్ఫూర్తిదాయకంగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఒక నానుడి ఉంది, ఒక అపవాదు ఓపెన్ కాస్ట్ కార్మిక వర్గం మీద ఉంది. అండర్గ్రౌండ్ బాయిలు సంపూర్ణంగా బందున్నా కేవలం ఓపెన్ కాస్ట్ మాత్రమే యాజమాన్యం బొగ్గు తీసేయడానికి అవకాశం ఉంది. వాళ్ళను ఉపయోగించుకొని ఆపరేటర్లను వాళ్ళను వీళ్ళని ఉపయోగించుకొని ఈరోజు సమ్మెకు తూట్లు పొడిచే అవకాశం ఉంది. అపవాదు మీ మీద పడుతుంది. కాబట్టి వాళ్ళందరినీ అప్పీల్ చేస్తూ ఉన్నాం, ఈ సమ్మె చాలా ప్రతిష్టాత్మకము. ఈరోజు మీకు ఒక రోజు మేలు జరగవచ్చు, కానీ దీర్ఘకాలికంగా ఆలోచిస్తే ఈరోజు మన ఎగ్జిస్టెన్స్కు ఈరోజు చాలా నష్టదాయకంగా ఉంది. కాబట్టి ఈ మే ఇరవై తారీఖున సమ్మె ఎలాంటి శశపిశలు లేకుండా, అభిప్రాయ భేదాలు లేకుండా, భయంకరంగా సింగరేణి వ్యాప్తంగా ఒక బొగ్గుపేడు లేకుండా దీన్ని బంద్ చేయాల్సిందిగా కోరుతూ దా బా అదే బాటలో ఈరోజు అనేక ప్రెస్ మీట్లు, అదేవిధంగా మైన్ల మీటింగులు పెడుతూ కార్మిక వర్గాన్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నాం. రేపు శ్రీరాంపూర్లో ఉంటుంది. ఇట్లా అనేక మైన్స్ అండ్ డిపార్ట్మెంట్లో చేస్తూ యాజమాన్యాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఏదో ఒక రోజుతో అయ్యేది లేదు, పోయేలేదు. ఒక భారీ వర్షం వస్తే ఈరోజు బొగ్గురాని పరిస్థితి ఓసీలలో ఉంటుంది. ఆ విధంగా ఆలోచించండి. మంచి రిలేషన్లో ఉన్నాం కాబట్టి ఆ విధమైన చిన్న చిన్న ట్రిక్స్ చేసుకొని ఈరోజు మధ్యలో అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలని మేనేజ్మెంట్ కూడా కోరుతూ ఈ సమ్మెను మరొకసారి జయప్రదం చేయాల్సింది కోరుతా ఉన్నాం.
మే ఇరవైన లేబర్ కోడ్స్ రద్దు కొరకై ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గం సమ్మెకి పిలిపించింది. దీంట్లో మన బ్యాంక్ ఉద్యోగులు, ఎల్ఐసి ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల కార్మికులు, సంఘటిత రంగ కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు కూడా ఈ సమ్మెకి మద్దతు ఇచ్చాయి. ప్రధానంగా ఈ కోల్లో జరుగుతున్న విషయం ఏంటంటే, ఇప్పటికే ప్రైవేటీకరణ పేరుతో చాలా కోల్ ఇండియాలో అరవై ముప్పై మూడు శాతం వాటాలు అమ్మేశారు. కొత్త బొగ్గు బ్లాకులు ఇవ్వట్లేదు. సింగరేణికి కూడా కొత్త బొగ్గు బ్లాకులు ఇవ్వట్లేదు. నడు కోల్ ఇండియాలో నడుస్తున్న బొగ్గు బావుల్ని కూడా క్యాప్ మన నేషనల్ మానిటైజేషన్, క్యాపిటల్ మానిటైజేషన్ అనే పేరుతో ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయటం అనేది జరుగుతోంది. ఇక లేబర్ కోడ్స్ విషయానికి వస్తే, ఇవి ఈ రోజున అమలైతే పర్మనెంట్ ఉద్యోగానికి మంగళం పాడబడబోతున్నారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే నిబంధన చేర్చారు. దాని ద్వారా పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్కి మంగళం పాడుతుంది. సమ్మె చేయాలి అంటే యాభై ఒక్క శాతం కార్మికుల యొక్క అభిప్రాయం సీక్రెట్ బ్యాలెట్ ద్వారా తీసుకోవాలి అనే నిబంధన పెట్టారు. దాని ద్వారా సమ్మె జరిగే అవకాశం కూడా ఉండదు. రి యూనియన్ రిజిస్ట్రేషన్కి సంబంధించింది కూడా పది శాతం, అంటే ఉదాహరణకి సింగరేణిలో ఒక కొత్త యూనియన్ రిజిస్ట్రేషన్ కావాలంటే కనీసం నాలుగు వేల మంది కార్మికులు సంతకం పెడితేనే కొత్త యూనియన్ రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇది కూడా ఆ అసంభవం కొత్తగా ప్రారంభించే యూనియన్కి. అందుకని భవిష్యత్తులో యూనియన్లు పెట్టే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. ఉన్న యూనియన్లు కూడా రద్దు చేసే అధికారం రిజిస్ట్రార్కి కల్పించబడింది. అట్లానే గుర్తింపు సంఘం ఎన్నికలకు సంబంధించింది కూడా యాభై ఒక్క శాతం ఓట్లు వస్తేనే గుర్తింపు సంఘం అనే నిబంధన పెట్టారు. రెండోది, ఆ గుర్తించే పద్ధతి ఏదైతే ఉందో సీక్రెట్ బ్యాలెట్ ద్వారానే అని చెప్పలేదు. సభ్యత్వాన్ని బట్టి కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మేనేజ్మెంట్ ఏ పద్ధతి అయితే అవలం కోరుకుంటుందో ఆ పద్ధతిలో వాళ్ళని గుర్తించే బాధ్యత కూడా వాళ్ళకి ఇచ్చారు. దాని ద్వారా వాళ్ళకి తొత్తుగా ఉన్న యూనియన్లని గుర్తింపు సంఘంగా ఎన్నుకునే అవకాశం కూడా ఈ చట్టాల ద్వారా కల్పించబడింది. కాంట్రాక్ట్ కార్మికులకి ముఖ్యంగా ఇప్పుడు కనీస వేతనం అన్న అమలు జరుపుతున్నారు. భవిష్యత్తులో దాని స్థానంలో ఫ్లోర్ వేజెస్ అమలు జరిపే ప్రమాదం ఉన్నది. అది ఇప్పుడు కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలుగానే నిర్ణయించారు. ఇంకోటి, యాభై మంది కార్మికులు పనిచేస్తుంటేనే ఈ రోజున ఒక కాంట్రాక్టర్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నారు. ఇప్పుడు యాభై కన్నా తక్కువ ఉంటే రిజిస్ట్రేషన్ అవసరం లేదన్నారంటే వాళ్ళకి వాళ్ళ న్యాయపరమైన హక్కులు కూడా అమలు జరపకపోయినా అడిగే దిక్కు ఉండని పరిస్థితి ఈ రోజున ఉంటుంది. అదేవిధంగా సీఎంపీఎఫ్ కంట్రిబ్యూషన్ ముఖ్యంగా పన్నెండు శాతం నుంచి పది శాతానికి పడిపోనుంది. కొత్త చట్టంలో పది శాతానికి మించే పెట్టారు. ఇట్లా అనేక నిబంధనలు ఈరోజు కార్మిక వర్గానికి గొడ్డలు పెట్టుగా ఉన్నాయి, ప్రయోజనాలకి గొడ్డలు పెట్టుగా ఉన్నాయి. కాబట్టి ఈ సమ్మెలో, దేశవ్యాప్తంగా జరగబోయే చారిత్రాత్మక సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా సిఐటియు తరఫున మేము కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రపంచ శాంతి దూత గౌతమ బుద్ధుడు గొప్ప సంఘ సంస్కర్త అని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరు మది అన్నారు. గౌతమ బుద్ధుని జయంతి సందర్భంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని అంబేద్కర్ భవన్లో జరిగిన గౌతమ బుద్ధుని జయంతి కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర working president Bonkuru Madhu, senior high court advocate Gorre Ramesh, జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ committee charitable trust vice chairman Shanigarapu రామస్వామితో కలిసి ముందుగా పంచశీల జెండాను ఆవిష్కరించారు. అనంతరం అంబేద్కర్ ట్రస్ట్ భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో గౌతమ బుద్ధుని చిత్రపటానికి పూలమాలలు వేసి మాట్లాడారు. శాంతి, సహనం, సత్య మార్గం, సమతా మార్గాలను అనుసరించడం వల్లనే మానవులకు మనుగడ ఉంటుందని బోధించిన తథాగతుడు గౌతమ్ బుద్ధుడు అన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం Ramagundam municipal corporation convener Budida Mahender అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సంఘ బాధ్యులు ఇరుగురాల కృష్ణయ్య, ఆకునూరి బాల అంకుష్, పెగడపల్లి నారాయణ, పుల్లూరి మహేందర్, కనుకుంట్ల సమ్మయ్య, బొచ్చు శంకర్, కాశీపేట రాజమొగిలి తదితరులు ఉన్నారు.
ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గురువైనటువంటి గౌతమ బుద్ధుడు, ఆ గౌతమ బుద్ధుని యొక్క ఆలోచనలు ఈరోజు భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధ మతం, భారతదేశంలో పుట్టినటువంటి బౌద్ధ ధర్మం ఈరోజు ప్రపంచ దేశాలను శాసించే స్థాయికి వెళ్ళిందంటే అది కేవలము ఆ రోజు ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఈ బౌద్ధ మత ప్రచారంలో చాలా కీలక పాత్ర పోషించిండు. ఆ రోజు ఉన్నటువంటి ఎవరైతే అశోక చక్రవర్తి, సామ్రాట్ అశోక చక్రవర్తి, బాబాసాహెబ్ అంబేద్కరు, అదేవిధంగా అశోక చక్రవర్తి వీళ్ళంతా కూడా ఈ భారతదేశ వ్యాప్తంగా బౌద్ధ మతాన్ని విస్తరింపజేయడమే కాక ఇతర దేశాలకు, శ్రీలంక కానీ జపాన్ కానీ ఇతర దేశాలకు ప్రాచుర్యం పొందడంలో కూడా ఇది సహనము, శాంతి, సహనము, అదేవిధంగా శాంతి సహనానికి చిహ్నమైనటువంటి గౌతమ బుద్ధుని, బౌద్ధ మతాన్ని ముందుకు తీసుకెళ్ళేటటువంటి గౌతమ బుద్ధుడు చాలా ధన్యుడిగా తెలియజేస్తూ మరి.
అందరూ తన గ్రామంలో అందరూ తన గ్రామంలో వచ్చి తనకు ఏమేమైతే అవసరాలు ఉంటాయో అవన్నీ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అంటే వ్యవసాయం చేసుకుందాం, ఈరోజు ఈరోజు పద్ధతుల ప్రకారంగా వ్యవసాయం అనుకుందాం, ఉద్యోగపరంగా అనుకుందాం. ఆ రోజు తిండికి లేని వాళ్ళ గురించి తను ఎంతో బాధతో ఇబ్బందుల పాలవుతాడు. నేను ఎందుకు ఈ రకంగా ఉన్నాను, వీళ్ళందరూ గుడ్డలు లేకుండా, చదువు లేకుండా, నీళ్లు లేకుండా, చెట్ల కింద గూడు లేకుండా ఉంటున్నారు. వీళ్ళందరూ వీళ్ళకు ఒక మార్పు అనేది నేను తీసుకురావాలన్న ఉద్దేశం మీద తను ఒక కంకణం కట్టుకొని తను సేవ చేస్తూ ఉంటాడు. వాళ్ళందరికీ అన్ని రకాల వాళ్ళు మనుషులం అంటే ఇలా ఉండాలి, ఇలా చదువుకోవాలి, ఇలా చేయాలని చెప్పి తను ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టకుండా, స్వార్థం లేకుండా తన జీవితాన్ని మన బతుకుల గురించి అంకితం చేస్తాడు.
బౌద్ధిజాన్ని బాగా ప్రచారం చేసిండు. అలాగే మరి మహారాష్ట్ర ఉన్నటువంటి మహారాజులు కూడా. కానీ ఈ బ్రాహ్మణిజం నడవదని, బుద్ధిజం అంటే సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, ఇవంటే మాకు ధర్మం ఉండదు, సంఘం ఉండదు, ఈ సంఘంలో ఎవరైనా మనల్ని అడుకుతా అడుక్కున్నట్టు ఉండాలి, ఈ ద ఈ సమాజంలో ఎవరైనా మాకు బానిసలుగానే ఉండాలని ఒక కుట్రపూరితంగా ఇలా మొత్తము హిందూ సమాజం పేరుతోటి, హిందుత్వం ప్రచారం పేరుతోటి మరి బ్రాహ్మణులు మన మీద చేసినటువంటి అణిచివేత విధానమే ఇలా బుద్ధిజం ఈ దేశంలో మీరు ఒకటి గమనించండి, ఒకే ప్రప ఈ ప్రపంచ దేశాలలో ఎక్కడ కూడా జరగనటువంటి గొప్ప పరిణామము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగింది.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, నేను హిందువుగా పుట్టిన కానీ హిందువుగా మాత్రం చావను అని. లాస్ట్కు బుద్ధిజం ఒకేసారి ఐదు లక్షల మందితోటి భారతదేశంలో ఐదు లక్షల మందితోటి మరి బుద్ధిజాన్ని స్వీకరించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు మనం. మనం ఖచ్చితంగా బుద్ధిజాన్ని కానీ గౌతమ బుద్ధుని యొక్క మరి ఆలోచన విధానాన్ని మనం ప్రజలకు తీసుకుపోయి మరి అంబేద్కర్.
సింగరేణిలో కార్మికుల సొంత ఇంటి కల నెరవేర్చడానికి కృత నిశ్చయంతో తమ సంఘం ప్రయత్నిస్తున్నదని ఈ నెల ఎనిమిదిన హైదరాబాద్ ఇందిరా భవన్లో సింగరేణి అన్ని డివిజన్ల ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులతో జరిగిన ఉపాధ్యక్షుల కోర్ కమిటీ సమావేశంలో సింగరేణి కార్మికుల పలు సమస్యలపై చర్చించామని I N T U C central senior vice president P Dharmapuri తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. గుర్తింపు సంఘం ఎన్నికల్లో సమయంలో కార్మికులకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి కృషి చేస్తున్నామన్నారు. ఇందులో ప్రధానంగా ఉన్న ఇంటింటికి కల సాకారం చేయడం కోసం ల్యాండ్ పరిశీలన చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరిగిందన్నారు. కాగా హైదరాబాద్లో జరిగిన అన్ని డివిజన్ల ఉపాధ్యక్షుల కోర్ కమిటీ సమావేశంలో ఐఎన్టీయూసీ సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన వడ్డేపల్లి దాసును ఐఎన్టీయూసీ నాయకులు సన్మానించారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు కె రవీందర్ రెడ్డి, బేబీ శ్రీనివాస్, తాటికొండ రాజయ్య, నరసయ్య, ఆంజనేయులు, గణపతి దామోదర్, అశోక్ కుమార్ గౌడ్, గడ్డం కృష్ణ, రవి తదితరులు ఉన్నారు.
కార్మికులకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే దిశగా ఏదైతే అతి ముఖ్యమైన సొంతింటి కల, అలవెన్స్ల పైన ఇన్కమ్ ట్యాక్సు మరియు పెండింగ్ కేసులు, ఒక IT సంస్థ నిర్పా ఏర్పాటు చేయాలని, దానికి చదువుకున్న కార్మిక సోదరులను, మహిళా సోదరులను, మేల్ సోదరులను ఏదైతే IT చేసిన వాళ్ళు ఉన్నారో, మరి ఎంబీఏ, ఎంటెక్, బీటెక్ చేసిన వాళ్ళు, మరి అత్యంత ఉన్నతమైన చదువులు చదువుకునే వారికి అందరికీ ఒక IT పరిశ్రమను నెలకొల్పి వారి గౌరవం తగ్గకుండా వారితోని మరి మన సింగరేణి సంస్థ కూడా లాభాలు వచ్చే విధంగా IT సంస్థను నెలకొల్పాలని పెద్దలు శ్రీధర్ బాబు గారిని మరి ఏదైతే సొంతింటి కల నెరవేర్చాలని మన ముఖ్య మన మంత్రివర్యులు రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసి చర్చించడం జరిగింది. వారు కూడా దీన్ని సానుకూలంగా స్పందించి ఒప్పుకోవడం జరిగింది. అదే విషయాన్ని మన C and M D Singareni C and M D N Balaram గారికి కూడా ఇదో మెమోరాండం, ఈ డిమాండ్స్ను మంత్రులతో జరిపిన అన్నింటినీ చర్చలను వారికి కులాంశంగా వివరించడం జరిగింది. మరి అంతేకాకుండా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరి ఇదైతే IT ఈ సంస్థను మీరు సహకరించాలి, మరి సొంతింటి కలను కూడా మీరు తప్పకుండా చేయాలని, మెడికల్ అటెండెన్స్ రూల్స్ మార్చాలని, ఏదైతే విజిలెన్స్ కేసులు ఉన్నాయో మూడు వేల ఏడు వందల కేసులను పరిష్కార దిశగా లోక్ అదాలత్లా పెట్టి ఆ కార్మిక సోదరులందరికీ న్యాయం చేయాలని మరి అనేకమైన పలు అంశాలపైన మా పెద్దలు జనక్ ప్రసాద్ గారి సారథ్యంలో మా కోర్ కమిటీ సభ్యులు, మా పదకొండు ఏరియాల ఉపాధ్యక్షులు అందరం కలిసి మరి రెండు రోజులు హైదరాబాద్లో ఉండి ఈ పెండింగ్ సమస్యలన్నీ పరిష్కార దిశగా మేమందరం కృషి చేసినామని కార్మిక వర్గానికి తెలియపరుస్తా ఉన్నాం.
గతంలో బాయి బాట పెట్టి కార్యక్రమం మా పిడి సెక్రటరీలు, మా బ్రాంచి కమిటీ నాయకులు, సెంట్రల్ కమిటీ నాయకులు అందరూ కూడా కార్మికులను అలా కలుస్తూ వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని ఈరోజు మహిళా సోదరులు కావచ్చు, అక్కడ కొత్తగా అపాయింట్మెంట్ అయిన కార్మిక సోదరులను కూడా కలిసి వాళ్ళ సమస్యల మీద మా సెక్రటరీ జనరల్ జనప్రసాద్ తోటి మాట్లాడుతూ వాళ్ళ విషయాల మీద మొన్న కోర్ కమిటీ విషయంలో మాట్లాడడం జరిగింది. హైదరాబాద్లో నారాయణగూడలో పెట్టిన కోర్ కమిటీలో మరి కార్మికుల సమస్యల మీద మాట్లాడడం జరిగింది. వెంటనే.
పుస్తకం పఠించడం అంటే మన మధ్య లేని మహానుభావులతో ముచ్చటించడమేనని పలువురు పేర్కొన్నారు. ఎన్టీపీసీ జ్యోతినగర్ అన్నపూర్ణ కాలంలో సమత గ్రంథాలయాన్ని ప్రారంభించారు.
మాట్లాడండి. Thank you. ఈ సందర్భంగా మన కోరెడ్డి వెంకటరెడ్డి గారు రాజ్యాంగాన్ని ఆవిష్కరించవలసింది, రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతాం. ఇది తీసి పెట్టు, తీసి పెట్ట. వర్ధిల్లాలి మానవ సంబంధాలు, వర్ధిల్లాలి గ్రంథాలయాలు, వర్ధిల్లాలి గ్రంథాలయాలు.
బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి అనుకూలంగా మనం ఎంతో హ్యాపీగా మనం మనకు మనం పాలించుకుంటూ ఇలా ఉంటున్నామంటే దానికి కారణం మన భారత దిక్సూచి గారు డాక్టర్ అంబేద్కర్ గారు.
మనం చెప్పాము, వాళ్ళు వాళ్ళు చేయలేదు.
కాబట్టి అలాగే ఈ రోజు ఈ మంచి రోజు కార్యక్రమం మొదలుపెట్టినటువంటి నగేష్ అన్న.
సామాజికంగా ఉన్నటువంటి అనేక సమస్యలను పరిష్కరిస్తూ ముందుకు తీసుకుపోవడానికి ప్రజలకు ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి పాఠశాలలు ఎన్ని వెలుస్తున్నాయో గ్రంథాలయాలు కూడా అన్ని వెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మానవుడు ప్రకృతితోని కొట్లాడుతున్న సందర్భంలో తన అనుభవాలను క్రోడీకరించడానికి వాళ్ళ యొక్క ఆ అనుభవాన్ని ఇంకొకరికి పంచుకునే అటువంటి టైం లోపల భాష అనేది ఏర్పడ్డది. ఆ భాషతోని తరతరాల సామాజిక సమస్యలను పరిష్కరించుకుంటూ వచ్చిన మానవ జాతికి మానవ జాతి యొక్క చరిత్రను నిక్షిప్తంగా అది క్రోడీకరించడం జరిగింది. కాబట్టి గ్రంథాలయం అనేది ఒక్క జీవితము మొత్తం సమాజాన్ని స్టడీ చేయడానికి సరిపోదు. కానీ భాష ఏర్పడి పుస్తకాలు వచ్చినాయి కాబట్టి ఆ పుస్తకాల ద్వారా తన భవిష్యత్తును, తన ఇప్పుడున్న ఇప్పుడు మనకున్నటువంటి పరిస్థితిని, ఇక ముందు చేయబోయే పనిని మనము సునాయాసంగా చేసుకోవడానికి తోడ్పడతాయని ఇట్లా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.